వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
మెదక్ జిల్లాలో భారీ వర్షాల కారణంగా ఏడుపాయల అమ్మవారి ఆలయం మరోసారి మూతపడింది. మంజీరా నదికి వరద ఉధృతి పెరగటంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల వర్షాల కారణంగా ఆలయం ఇరవై ఎనిమిది రోజుల పాటు మూసివేయబడింది. ప్రస్తుతం రాజగోపురంలో ఉత్సవ విగ్రహాలు పూజలు కొనసాగుతున్నాయి.
మనకు ఈ హనుమాన్ అంటే కనిపించారు.
మెదక్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాత ఆలయం గత కొన్ని రోజులుగా జల దిగ్బంధంలోనే ఉంది. భక్తుల భద్రతా దృష్ట్యా అర్చకులు రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు. నాలుగు రోజుల క్రితం ఆలయం వద్ద వరద తగ్గటంతో అమ్మవారి మూల విరాట్ దర్శనాలను పునఃప్రారంభించారు. అయితే జిల్లాలో కురిసిన భారీ వర్షాలతో పాటు ఎగువ ప్రాంతాల నుంచి వరద పోటెత్తడంతో ఆలయ సమీపంలో ఉన్న వనదుర్గా ప్రాజెక్టు పొంగి పొర్లుతోంది. దీంతో అధికారులు ఆలయాన్ని తాత్కాలికంగా మూసివేశారు. వరద ఉధృతి తగ్గగానే యథావిధిగా అమ్మవారి మూల విరాట్ దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో తెలిపారు. ఇక ఇదిలా ఉంటే ఏడుపాయల వనదుర్గమ్మను ఆదివారం పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ సిబ్బంది చర్యలు చేపట్టారు. ఏడుపాయల దుర్గమ్మ మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసానిపల్లి గ్రామంలో ఏడుపాయల నది ఒడ్డున వెలసి వందల ఏళ్ల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం. నల్లసరపు రాతితో చెక్కి కొట్టించినట్టుండే దుర్గామాత రూపంతో అమ్మవారుంటారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా పేరొందింది ఈ క్షేత్రం. ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా మూడు రోజుల పాటు జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఇక ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయం ఇలా వరద ముంపునకు గురి కావటం కొత్తేమీ కాదు.
వర్షం పడ్డప్పుడల్లా ఇదే పరిస్థితి నెలకొంటుంది. ప్రతి వర్షాకాలం ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయం ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది. కాగా పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ ఆలయం దేవాదాయ శాఖ అధీనంలోకి వెళ్ళింది. దేశంలో రెండో వనదుర్గమ్మ ఆలయం ఏడుపాయలు కావటం విశేషం. దీంతో ఏడుపాయల కీర్తి ఎల్లలు దాటింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.